సో పార్టీ ఫిరాయింపులు, సో దీని గురించి పెద్ద చర్చ నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే. పది మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టు కోర్టు మెట్లు ఎక్కారు. సో వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి ఆడ ఉప ఎన్నికలు వస్తాయని కూడా మొన్నటిదాకా ప్రచారం చేశారు. సరే, ఏది ఏమైనా ఒక మంచి మంచి విషయాన్ని ఎంచుకున్నారు, కాకపోతే మంచి వ్యక్తులు ఎంచుకోలే. గతంలో ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన వాళ్ళే, ఈ సంప్రదాయాన్ని బాగా పెద్ద ఎత్తున నాశనం చేసిన వాళ్ళు, తీసుకొచ్చిన వాళ్ళే గత బీఆర్ఎస్ పాలకులే. అంటే నాకు తెలిసి అయితే చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున పార్టీ చేరికలను ఎప్పుడు ఏ పార్టీ కూడా ప్రోత్సహించి ఉండదు. దాదాపు అరవై డెబ్బై సీట్లు ఎనభై సీట్లు వచ్చిన టైంలో కూడా కాంగ్రెస్ పార్టీని మొత్తం చంపేసే దిశగా అందరు ఎమ్మెల్యేలు జాయిన్ చేసుకున్నారు. రాజకీయ పునరేకీకరణ అనే ఒక కొత్త పేరు పెట్టి అందరు జాయిన్ చేసుకుంటూ కేసీఆర్ బాబు. ఇక తర్వాత ఇప్పుడు వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత సడన్గా పార్టీ ఫిరాయింపుల చట్టం మీదకి వచ్చింది, కోర్టుకు మెట్లెక్కారు. ఇక్కడ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నేను కూడా. కోర్టు ఎట్లా తీర్పునియాలంటే నిజంగానే వాళ్ళందరి మీద అనర్హత వేటు వేయాలి. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండుంటే వాళ్ళు మళ్ళీ గెలితే గెలుస్తారు, లేకపోతే బీఆర్ఎస్ బలంగా ఉంటే బీఆర్ఎస్ గెలుస్తుంది. కానీ తర్వాత రాబోయే ప్రభుత్వాలకు ఇది ఒక చెంపబెట్టలాగా ఉంటుంది, మళ్ళీ ఎమ్మెల్యేలను పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ఆలోచిస్తారు. నిజంగా అట్లాంటి నిర్ణయం వచ్చే అవకాశం ఉందా అంటే కాకపోతే లేదు. మన దురదృష్టం ఏంటంటే అట్లాంటి నిర్ణయాలు వచ్చే అవకాశం లేదు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, ఇది కాలయాపన జరుగుతూనే ఉంటుంది. ఉప ఎన్నికల మీద ఎవరు ఆశలు పెట్టుకోకూరి. ఆ తీర్పులను కాదని ఎలా ముందుకు వెళ్ళగలమంటుంది కోర్టు. గడువుపై గత తీర్పులో స్పష్టత లేదు. గతంలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసులలో గతంలో ఇచ్చినటువంటి తీర్పులలో గడువు మీద స్పష్టత లేదు, మేము ఎట్లా ముందుకు పోతామని చెప్పేసి కోర్టు అంటుంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. వాదనలు వినిపించిన పిటిషన్ల తరపున న్యాయవాదులు, కౌంటర్ దాఖలకు సమయం కోరిన ప్రతివాదులు ఆగ్రహం వ్యక్తం చేసిన సర్వోన్నత న్యాయస్థానం. సో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇది ఇది చదివేద్దాం. స్పీకర్ విధుల్లో జోక్యాన్ని కోరుకోవట్లేదు అని అంటారు. ఇదేందో చదివి మొత్తం విషయాన్ని పోదాం. పిటిషన్ల తరపున నీ సీనియర్ న్యాయవాదులు శేషాద్రి నాయుడు, ఆర్యమ సుందరం వాదనలు వినిపించారు. తెలంగాణ అసెంబ్లీ నిబంధనల ప్రకారం అనర్హత పిటిషన్ విచారణార్హతను పరిశీలించాలని, అర్హత లేకపోతే డిస్మిస్ చేయాలని కోరారు. సో విచారణార్హత ఉంటే స్పీకర్ నోటీసులు ఇవ్వాలని సుందరం వాదించారు. స్పీకర్ నోటీసులకు వారంలోగా సమాధానం ఇవ్వాలని, రాజ్యాంగంలోని షెడ్యూల్ టెన్ ప్రకారం న్యాయ సమీక్ష చేసే అధికారం కోర్టులకు ఉందని తెలిపారు. సో కోర్టుకు చెప్తున్నట్టు న్యాయ సమీక్ష చేసే అధికారం ఉంది మీకు, సో నోటీసులు ఇయ్యరంటారు. మన దేశంలో ప్రజాస్వామ్యం మరింత ఎక్కువగా ఉందని స్పీకర్ నిర్ణయం తీసుకునే వరకు న్యాయ సమీక్ష చేయొద్దంటున్నారని సుందరం కోర్టుకు వివరించారు. సో అయితే ఇది న్యాయ సమీక్ష జోక్యం కూడా కాదని, కేవలం స్పీకర్ విధులు నిర్వర్తించాలని మాత్రమే కోర్టు చెబుతోందని అన్నారు. ఏం చెప్తున్నారంటే కోర్టు నుంచి మీరు ఒక ఆర్డర్ పాస్ చేయరి, స్పీకర్కు గుర్తు చేయరు విధులని, మీరు పని చేయరి అని చెప్పారు, అంతే, మీరు ఏం చేయకూడని చెప్తున్నాడు. సుభాష్ దేశాయ్ కేసును ఉదాహరించిన సుందరం ఆ కేసులో నిర్ణీత సమయం వరకు నిర్ణయించి నిర్ణయం తీసుకోవాలని ఆదేశించిందన్నారు. ఏదైనా ఏడాదైనా షెడ్యూల్ చేయలేదు. హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు తర్వాత షెడ్యూల్ ఖరారు చేయలేదా అని ధర్మాసనం ప్రశ్నించగా లేదని అడ్వకేట్ సుందరం సమాధానం చెప్పారు. ముగ్గురు ఎమ్మెల్యేలపై వేర్వేరుగా ఫిర్యాదు చేసినా స్పీకర్ స్పందించి నోటీసులు కూడా ఇవ్వలేదని అన్నారు. ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారని, ఆ తర్వాత కూడా బీఆర్ఎస్లోనే ఉన్నామంటున్నారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆ తర్వాత ధర్మాసనం కొన్ని వ్యాఖ్యలు చేసిన తర్వాతే నోటీసులు ఇచ్చారని చెప్పి తెలిపారు. మూడు వారాల్లో రిప్లై ఇవ్వాలని ఫిబ్రవరి పదమూడున స్పీకర్ నోటీసులు ఇచ్చారని, ఇప్పటికీ మూడు వారాలైనా నోటీసులు ఎటు వెళ్ళాయో తెలియదని చెప్పారు. తాము ఫిర్యాదు చేసి ఏడాదైనా స్పీకర్ షెడ్యూల్ కూడా చేయలేదని అన్నారు. ఇంకా మా మధ్య డిలే టాక్టిక్స్ వద్దు. సో ఏమంటారు, ఈ కేసులో కౌంటర్ దాఖలు చేయడానికి మరికొంత సమయం కావాలని కోరిన ప్రతివాదులైన ఎమ్మెల్యేలపై ధర్మాసనం సీరియస్ అయింది. తమ దగ్గరే డిలే టాక్టిక్స్ అమలు చేయవద్దంటూ మండిపడింది. తదుపరి విచారణను ఏప్రిల్ రెండుకు వాయిదా వేసింది. అయిపోయి వాయిదా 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 పడుతూనే ఉంటుంది వాయిదా. ఇగో తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై దాఖలైన పిటిషన్పై ఇవాళ మంగళవారం ఇవాళ ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. ధర్మాసనం ఇలా ఇలాంటి వ్యవహారాల్లో రాజ్యాంగం రాజ్యాంగ ధర్మాసనాల తీర్పులు ఉన్నాయని ఎప్పటిలోగా తేల్చాలనే విషయంలో గత తీర్పులు స్పష్టంగా లేదని అన్నారు. అలాంటప్పుడు ఆ తీర్పులను కాదని ఎలా ముందుకు వెళ్ళగలం అంటే గతంలో స్పష్టమైన తీర్పు లేదు గడువుల గురించి, అట్లాంటప్పుడు మేము ముందుకు ఎట్లా వెళ్ళగలుగుతాం అని ఉన్నత ధర్మాసనాల తీర్పులను ఎలా తిరిగి రాయగలమని ప్రశ్నించారు. చర్యలు తీసుకోవడానికి రీజనబుల్ కాలం అంటే అసలు ఎంత కాలం, పదవీ కాలం పూర్తయ్యే వరకు అది రీజనబుల్ టైం అవుతుందా అని పేర్కొన్నారు. ఈ అంశంలో మొదటి ఫిర్యాదు ఇచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎంత సమయం గడిచిందని జస్టిస్ గవాయి ప్రశ్నించారు. నిర్ణయం తీసుకోవడానికి తగిన టైం అంటూ ఉండాలి కదా అని వ్యాఖ్యానించారు. పార్టీ ఫిరాయింపులకు వార్షికోత్సవం అయిందా అని జస్టిస్ గవాయి కామెంట్ చేశారు. సో ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసిండు. పార్టీ ఫిరాయింపులకు వార్షికోత్సవం అయిందా అంటే సంవత్సరం అయిందా అని చెప్పేసి ఇట్లా సెటరికల్గా అన్నాడు అని జస్టిస్ గవాయి అయితే కామెంట్ చేసిండు. సో మొత్తంగా ఇదిగా ఇట్లా నాంతనే ఉంటుంది. పార్టీ ఫిరాయింపుల మీద మళ్ళీ ఏప్రిల్ రెండు తారీఖు అయితే వాయిదా పడ్డది.